Prapanchayatrikudu naa anveshana మరి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనేది డిలీట్ అయిపోయింది. మరి చాలా మంది రిపోర్ట్లు కొట్టారు. అసలు ఈ కథ ఎక్కడ స్టార్ట్ అయిందంటే శివాజీ గారి దగ్గర, దానికంటే ముందుగా నిధి అగర్వాల్ దగ్గర స్టార్ట్ అయింది. ఓపెనింగ్కి వెళ్ళి వస్తుంటే మన హైదరాబాద్లో యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎగబడ్డారు. మరి దాన్ని ఉద్దేశించి ఒక ఆడియో ఫంక్షన్లో శివాజీ గారు మరి ఆడవాళ్ళు బట్టలు కట్టుకుంటే నిండుగా ఉంటే వాళ్ళు దేవతతో సమానం, తల్లితో సమానం, బాగుంటారు, అందంగా ఉంటారు. మరి ఇలాగా సగం సగం బట్టలు కట్టుకోవటం వల్ల వారికి ఉన్న పరువు కూడా పోతుందని శివాజీ గారు మరి హాట్ కామెంట్స్ చేశారు. అప్పుడు మరి ఆయన చేసిన దానికి సగం కరెక్ట్ ఉంది, సగం రాంగ్ ఉన్నా ఆయన క్షమాపణలు కూడా అడిగారు చాలామందిని. దాన్ని ఉద్దేశించి అనసూయ గారు, చిన్మయ్య గారు కూడా వాళ్ళ కౌంటర్ ఇవ్వడం జరిగింది. మరి దాని తర్వాత నాగబాబు గారు వచ్చారు, కొంతమందిని ఎంకరేజ్మెంట్ చేశాడు. ఆడవాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఉంటారు, మీరు షరతులు పెట్టడానికి ఎవరని నాగబాబు గారు కూడా అన్నారు. దాని తర్వాతే ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ వచ్చి మరి శివాజీ గారిని బండబూతు తిట్టాడు. మరి ఆడవాళ్ళకి స్వేచ్ఛ లేదా, ఆడవాళ్ళకి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఉండరా అని శివాజీ గారిని దుమ్మెత్తిపోశారు. మళ్ళీ తర్వాత రోజు వచ్చి శివాజీ ఫ్యాన్స్ నేనని చెప్పాడు. దానికి తోడుగా మరి హిందువులు ఎంతో పవిత్రంగా భావించే దేవతలను కూడా మరి అన్వేషణ ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. తిట్టి మరి నేను కావాలని అనలేదు, నన్ను క్షమించండి అని చాలా మందిని అడిగారు. మరి ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ మరి నా అన్వేషణకి ఫాలోయింగ్ ఉంది. ప్రజెంట్ యాక్టివ్గా ఉండేది అతనికి ఇరవై ఐదు లక్షలు యాక్టివ్గా ఉండేది, మహా అయితే పది లక్షల మంది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. సీతాదేవి మీదగా హాట్ కామెంట్స్ చేయడం వల్ల అతనికి యూట్యూబ్లో ఐదు లక్షల మంది ఫాలోవర్స్ తగ్గారు, ఇన్స్టాగ్రామ్లో ఐదు లక్షల మంది ఫాలోవర్స్ తగ్గారు. తగ్గినా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో నేను ఎవడిని వదలను, బత్తాయిల్ని వదలను, నా పోరాటం ఇలాగే కొనసాగుతుందని చెప్పి ఎవరైతే హిందువులు బత్తాయిలు అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళని నేను ఏకి పడేస్తానని మరి నా అన్వేషణ ప్రతిరోజు యూట్యూబ్లో వీడియోలు చేస్తూనే ఉంటాడు. అయితే రీసెంట్గా మరి హైదరాబాద్లో మీద ఇన్స్టాగ్రామ్ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కరాటే కళ్యాణ గారు. అలాగే హిందుత్వవాదులు ఎవరైతే ఉన్నారో నా అన్వేషణ మీద అతను యూజ్ చేసే ఇన్స్టాగ్రామ్ మీద కంప్లైంట్ చేయడం ద్వారాగా మరి చాలా మంది రిపోర్ట్స్ కొట్టడం ద్వారా కూడా ఇన్స్టాగ్రామ్ అనేది పూర్తిగా డెడ్ అయిపోయింది. ఈ రోజు మార్నింగ్ చూస్తే మరి నా అన్వేషణ దాని గురించి చాలా చోట్ల న్యూస్ వచ్చింది, చాలా మంది యూట్యూబర్స్ కూడా వీడియోలు చేశారు. మరి దీనికి స్పందిస్తూ మరి నా అన్వేష్ ఏమన్నాడు తెలుసా? ఏదలాంటిది ఇన్స్టాగ్రామ్ ఉంటే అంత పోతే అంత, దీన్ని చూసి మీరు సంబరపడకండి, నా రెండు చేతులు నాకు రెండు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు ఉన్నాయి, నా శరీరం అంతా ఫేస్బుక్, నా రెండు కాళ్ళు నా రెండు యూట్యూబ్ ఛానళ్ళు. ఇప్పుడు నాకు ఒక చెయ్యి పోయింది, నాకు ఒక చేయి పైన ఇంకొక ఛానల్, ఇంకొక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, ఇంకో చేయి పైన పర్లేదు, అవసరమైతే కాళ్ళతో నడుచుకుంటూ వెళ్తా, కాళ్ళను కూడా తీసేస్తారా, కాళ్ళు లేకపోయినా సరే నా ఒంటి శరీరంతో నేను నడుచుకుంటూ వెళ్తా, నా తల ఉందని అతను రివర్స్ కౌంటర్ ఇస్తున్నాడు. మరి దీనికి ఏమాత్రం బాధపడట్లేదు. నేను నోటి దూల వల్ల మరి అతను ఇన్స్టాగ్రామ్ పోగొట్టుకున్నాడు. అన్వేషణ చివరికి ఏమన్నాడంటే, నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి రూపాయి రాదు, నాకు ఇన్స్టాగ్రామ్లో నేను ప్రమోషన్ చేయలేదు, నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయలేదు, నేను ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చి ఏ ప్రమోషన్ చేయలేదు, నాకు ఇన్స్టాగ్రామ్ ఉంటే అంత పోతే అంత అని చాలా ధైర్యంగా చెప్తున్నాడు. మరి ఇతనికి నోటి దూల అనేది చాలా ఎక్కువగానే ఉంది. కానీ చివరికి ఏమన్నాడంటే నా అన్వేషణ, నేను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో బత్తాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదలను, నా ప్రయాణం ఇలా కొనసాగిస్తానే ఉంటా. నా ఇన్స్టాగ్రాములు పోతే పోని, ఒక అకౌంట్ పోయింది, ఇంకొక అకౌంట్ పోతే పోని, నేను యూట్యూబ్ ద్వారా అమౌంట్ సంపాదిస్తున్నా, నెలకు పది లక్షలు సంపాదిస్తున్నా, నేను వీటి ద్వారా నేను వెళ్తాను. అది కూడా పోతే నేను స్టాక్ మార్కెట్ అమౌంట్ పెట్టాను, దాని ద్వారా బతుకుతాను. నేను ప్రజెంట్ ఇప్పటి వరకు నేను యూట్యూబ్ ద్వారా ఎనిమిది కోట్లు సంపాదించానని చాలా ధైర్యంగా చెప్తున్నాడు. మరి తన మీద అదే రేంజ్లో మరి ఎవరైతే హిందుత్వ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మరి నా అన్వేషణ అంటే పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతని మీద అదే రీతిలో రివర్స్ అవుతున్నారు. మరి ఇతనికి సపోర్ట్ అనేది కొన్ని కులాల్లో ఉన్నది. మరి అది హిందువుల్లో కొంతమంది ఉన్నారు, అథిస్టుల్లో కొంతమంది ఉన్నారు, క్రిస్టియన్స్ లో కొంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ లో కొంతమంది ఉన్నారు. మరి ఇదే ఇదే రేంజ్ లో మరి యాంటీ పర్సన్స్ కూడా ఉన్నారు. మరి నా అన్వేషణ చేస్తున్న పోరాటం కరెక్టా కాదా? అసలుకి దేవి మీద ఎక్కువగా మాట్లాడి ఇతనుకున్న ఫాలోవర్స్ అందరం పోగొట్టుకున్నాడు. లేదంటే అసలుకి నా అన్వేషణ ఇంకొక రేంజ్ లో ఉండేవాడు. ప్రజెంట్ మరి అతను బత్తాయిలను ఆడుకోవడమే నా పని, బత్తాయిల్ని నేను వదలను, ఈ దేశం సర్వనాశనం అవడానికి బత్తాయిలే కారణం, రాజ్యాంగం నాకు కల్పించిన హక్కు నేను మాట్లాడతాను, ఇండియాలో మీకేం పని లేదని ప్రతి వీడు ప్రతిదీ తెలియజేస్తున్నాడు. ఒకసారి నా అన్వేషణ ఏమన్నాడో కూడా ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
నమస్తే అందరికీ. నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో అది పోయిందండి. నేను చాలా బాధపడుతున్నాను అంటాను అనుకున్నారా బత్తాయిలు? రూపాయి రాని ఇన్స్టాగ్రామ్ ఉంటేతే పోతే నా ఈక. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి బత్తాయిలు. ఈ రెండు చేతులు నా రెండు ఇన్స్టాగ్రామ్స్ అనమాట. ఈ రెండు కాళ్ళు నా రెండు యూట్యూబ్ ఛానల్ అనమాట. నా బాడీ ఏదైతే ఉందో ఫేస్బుక్ అనమాట. ఈ ఐదుని నడిపించేది తెలివైన బుర్ర. ఎంతమంది కుక్కల్ని నిద్ర లేకుండా చేస్తున్నానే బత్తాయిల్ని ఆ బుర్ర.
ఈ విధంగా అన్వేష్ ప్రతి ఒక్కరి మీద ఫైర్ అవుతున్నారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఇతను ఇదంతా కావాలని చేస్తున్నారా, మరి అసలు ఏం జరుగుతుందో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ ఫాలో అవ్వండి.